హాయ్ ఫ్రెండ్స్, మీ SR tailors. ఈరోజు మంచి టాపిక్ అనమాట. చూడండి, హ్యాండ్స్ అయితే రెండు చేతులు అయితే మనకు రావట్లేదు బోర్డర్లో. ఈ శారీ అనమాట, శారీలో పీస్ ఇలా వచ్చింది, చాలా తక్కువ వచ్చింది. అది ఏ విధంగా కట్ చేయాలి, ఎలా కుట్టుకోవాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్త చూడండి. క్లాత్ అయితే చాలా క్రాస్ వచ్చేసింది, అసలు టూ సైడ్ హ్యాండ్స్ అనేది రావట్లేదు. అసలు అది ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. blouse అయితే కుట్టేసింది మనం. బ్యాక్ సైడ్ కొండగట్లు పెట్టాము, అది చూసారు కదా, కుట్టు కనబడుతుంది కదా. కొండగట్లు అంటే చాలా లుక్ ఉంటుంది అన్నమాట. అది కూడా ఏ విధంగా కుట్టుకోవాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఈ శారీ అనమాట, శారీలో పీసు అలా వచ్చింది. టూ హ్యాండ్స్ కూడా వేసాం మనం. అది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా వేయాలి, ఎలా కుట్టుకోవాలి, కట్ చేయాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైపింగు ధర వెనకాల కొండగట్లు, అసలు ఏ విధంగా blouse కుట్టాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చాలా జాగ్రత్తగా ఎండదాకా చూడండి, మీకు మంచిగా ఉపయోగపడుద్ది అనమాట. చూడండి, అసలు శారీలు పీసు చాలా క్రాస్ వచ్చేసింది, చూసారు కదా, అలా వచ్చింది. అలా వేస్తే చూడండి, రెండు హ్యాండ్స్ అయితే రావట్లేదు, సగానికి వెళ్ళిపోయింది. చూసారు కదా, అది blouse కూడా అది 2-3 సార్లు అటు ఇటు తిరిగి వచ్చి మన దగ్గరకు వచ్చింది. అది ఎక్కడ అవదని చెప్పి అయితే నా దగ్గరకు వచ్చింది. అది మీకు ఉపయోగపడుద్ది వీడియో. చాలామంది ఇలా ఫేస్ చేస్తూ ఉంటారని చెప్పేసి మీకోసం అయితే వీడియో పెడతాను చూడండి. ఆ సైడ్ వచ్చి మాత్రం క్లాత్ ఎక్కువ వచ్చింది, ఈ చివరికి వచ్చేపాటికి బోర్డర్ సైడ్ వచ్చేపాటికి చాలా తక్కువ వచ్చింది. అది హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా blouse కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి చాలా జాగ్రత్తగా. ముందుగా అయితే అలా వేసి చూసుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్లు కట్ అవుతుందా లేదనేసి చూసారు కదా, సరిపోతుంది. కొంచెం తగ్గింది ఈ చివరన చూడండి నేను ఏ విధంగా ఈ సైడ్ ఏమో హ్యాండ్స్ రావాలి, అది ఎలా కట్ చేసుకోవాలనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి చాలా జాగ్రత్తగా. ఇప్పుడు అలా వేసిన తర్వాత మనం ఎంత ఉందో బోర్డర్ అనేది చూసుకోండి ముందుగా. చూసిన తర్వాత చూడండి, 7 అంగుళాల దాకా ఉంది. నేనైతే 6.5 పెట్టి పీస్ అనేది నేను తీసేస్తాను. ఇప్పుడు ముందుగా అయితే చూడండి, క్లాత్ అనేది అది ఉంది. రెండు చేతులకి బోర్డర్ రావాలంటే మనకు టూ సైడ్ హ్యాండ్స్ రావట్లేదు కాబట్టి మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్త చూడండి. ఇప్పుడు 6.5 పెట్టి అయితే నేను పీస్ అయితే కట్ చేస్తున్నాను. చూసారు కదా, అలా ముందుగా అయితే పీస్ అయితే నేను తీసాను, అది పక్కన పెడదాం. ముందుగా అలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోద్ది. రెండు చేతులు వేసుకుందాం. తర్వాత అది హ్యాండ్స్ కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్త చూడండి. మనకు లోపల బయట ఉంది, చూసుకుని కట్ చేసుకోవచ్చు. కట్ చేయండి చూడండి, అలా వేసాం. ఇప్పుడు మనకైతే కంపల్సరీ రావాల్సిందే, టూ సైడ్ హ్యాండ్స్ అయితే రావాల్సిందే. ఎందుకంటే శారీలో మనకి అంచు కూడా ఆ విధంగా ఉంది కాబట్టి అది ఒక హ్యాండ్స్కి వేస్తే బాగోదు, రెండు చేతులకు రావాలి. చూడండి, హ్యాండ్స్ అయితే చేతులు అయితే ఈ పక్క రావు. అది ఎలా వేసుకోవాలి అనేది చూపిస్తాను మీకు, ఎలా కుట్టుకోవాలనేది కూడా చూపిస్తాను మీకు. blouse మొత్తం చాలా జాగ్రత్త చూడండి. ఇప్పుడు మనం రెండుగా పక్కల వేసాం కాబట్టి అలాగా ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ చేసేద్దాం. ముందుగా చేతులు చూసారు కదా, రెండు చేతులు రావు ఆ సైడు. అది ఎలా కట్ చేయాలనేది మీకు చూపిస్తాను. ముందుగా ఎంత బారు ఉందో చూసుకోండి, 7.5 దాకా ఉంది మొత్తం. ఆ 7.5 మనకి హ్యాండ్స్ బార్ అనేది ఒక్క హ్యాండ్స్ వచ్చింది, రెండు హ్యాండ్స్ రాదు. అది ఎలా కట్ చేసుకోవాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చూడండి, మామూలుగా నేను పై పక్క నుంచి కట్ చేస్తాను. క్లాత్ చాలా తక్కువ ఉంది కాబట్టి రౌండ్ షేప్ అంటే రౌండ్ నెక్ కూడా కలిపి కట్ చేసాను. ఎందుకంటే నాకు కొంచెం పీస్ మనకి కలిసి వచ్చినట్టే మనకి చేతులు రావాలి, అలాగే క్రాస్ బెల్ట్ రావాలి, మనకి ఉక్సులు పట్టి గాజులు పట్టి కూడా పీసులు రావాలి, అన్నీ రావాలి దాంట్లోనే. అది ఎలా కుట్టుకోవాలి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్యాక్ ఫ్రంట్ అయితే తీసాం మనం, చూసారు కదా. ఇప్పుడు క్లాత్ అయితే ఉంది. ఇప్పుడు చూడండి, అలా ఫోల్డ్ చేశాను. చాలా తక్కువ ఉంది క్లాత్ అయితే, బార్ అయితే రాదు. ఇప్పుడు మనకి ఎంత బార్ వస్తే అంత బార్ తీసుకోండి. చూసారా, తగ్గింది కదా. ఆ తక్కువ వచ్చిన క్లాత్ ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను 6.5 పెట్టి పీసులు తీసాను కాబట్టి 2 పీసులు కట్ చేసుకుని అలా వేసుకుంటే హ్యాండ్స్ అనేది వచ్చేస్తుంది. అది కూడా ఎలా కుట్టుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను నేను, చాలా జాగ్రత్తగా చూడండి. కట్ చేసాం. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దాంట్లోనే క్రాస్ బెల్ట్ కూడా తీయాలి మనం. అది కూడా ఏ విధంగా తీయాలని చెప్తాను చూడండి. ఇప్పుడైతే ఈ పీస్ వచ్చి డబుల్ చేసి తీసేస్తున్నాను. అలా రెండు చేతులు కూడా అలా వేసుకుని కుట్టుకోవాలి. అది కుట్టే విధానం కూడా చెప్తాను మీకు, చాలా జాగ్రత్త చూడండి. మీరు ఎక్కడ మిస్ అవ్వకండి, మిస్ అవుతే మాత్రం మీకు అర్థం కాదు. చాలామంది కుట్టేటప్పుడు జాయింట్లు ఇచ్చేటప్పుడు ఏంటంటే పిగిలిపోతూ ఉంటుంది, హ్యాండ్స్ అనేది పిగిలిపోద్ది. అది పిగలకుండా కుట్టాలన్నా కూడా తెలిసి ఉండాలి. అది ఎలా కుట్టాలనేది కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా, అలా మొక్క పీస్ అయితే తీసాను నేను. రెండు క్రాస్ బెల్ట్ అయితే రావట్లేదు. ఈ పీస్లో ఒక క్రాస్ బెల్ట్, ఆ పీస్లో ఒక క్రాస్ బెల్ట్ అయితే మనం కట్ చేద్దాం. చూసారా, రెండు క్రాస్ బెల్ట్ కూడా వచ్చేసింది మనకి. ఇప్పుడు ఈ పీస్ ఉంది ఇక మనం ఈ పీస్లో కాజాల పట్టి తీసేద్దాం. కాజాల పట్టి తీసుకుంటే చూసారు కదా, మనకి blouse cutting అయితే మొత్తం అయిపోయింది. మీకు ఏ విధంగా కుట్టాలి, స్టిచ్చింగ్ చేయాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్త చూడండి, ఎక్కడ మిస్ అవ్వకండి. ఎందుకంటే మిస్ అయితే మాత్రం మీకు అర్థం కాదు. ఎలా blouse కుట్టుకోవాలనేది కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ఓకేనా. చూసారైతే హ్యాండ్స్కి అయితే మనం ముందుగా జాయింట్ ఇచ్చేస్తున్నాం. పాదం ఖర్చు పెట్టి, లేదంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టైనా సరే ఖర్చు పట్టుకొని చాలా జాగ్రత్తగా చూసి కుట్టేసుకోండి. వెనకాల చేయి పెట్టి లాగి నిదానంగా చూసి కుట్టుకోండి. ఎందుకంటే చేయి పెట్టకపోతే మాత్రం ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే లాగి పట్టుకుంటుంది. క్లాత్ అయితే చాలా పలచగా ఉందన్నమాట. సామాను పెట్టి కట్ చేస్తున్నాం. కట్ చేసిన తర్వాత నా దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంది కాబట్టి నేను అయితే ఓవర్లాక్ చేసేసాను. ఓవర్లాక్ లేకపోయినా సరే మీ దగ్గర నేను ఏ విధంగా కుడతానో ఆ విధంగా కుట్టేసుకుంటే మీకు ఎక్కడా పిగలకుండా ఉంటుందన్నమాట. అది ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తాను మీకు, చాలా జాగ్రత్త చూడండి. చూసారా, రెండు చేతులకు మనకు బోర్డర్ వచ్చేలాగైతే మనం జాయింట్ చేసేసాం. blouse అయితే నేను కుట్టి ఇచ్చిన తర్వాత నేను అసలు ఎలా కుట్టారన్నా అని చెప్పి అయితే చాలా ఆశ్చర్యంగా అయితే చూశారు. మనం blouse మొత్తం చాలా నీట్గా అయితే కుట్టిచ్చేసాం వాళ్ళకి. ఇచ్చిన తర్వాత మీకు కుట్టిచ్చిన తర్వాత అయితే వీడియో పెడుతున్నాను మీకు నేను. చాలా బాగుందని చెప్పి చాలా సంతోషం వ్యక్తం చేశారు వాళ్ళు. ఎక్కడ 2-3 సార్లు తిరిగి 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 వచ్చారు, అవదని చెప్పి మన దగ్గరకు వచ్చారు. మనం అయితే కుట్టించాం. అది ఎలా కుట్టారనేది కూడా చాలా ఆశ్చర్యంగా ఉండరన్నమాట వాళ్ళు. అది ఈ విధంగా కట్ చేసుకుంటే చాలామంది అయితే అసలు హ్యాండ్స్ రావట్లేదని చెప్పి అసలు చూడంగానే పీస్ చూడంగానే ఇచ్చేసారంట.
చూసారు కదా, ఇప్పుడు మనం పై కుట్టు ఏ విధంగా వేస్తున్నాను నేను అలాగే కుట్టుకొని చాలా జాగ్రత్తగా అయితే పై కుట్టు మనం లైనింగ్ పీసు వేసేసిన తర్వాత లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత పై కుట్టు వేసుకోవాలన్నమాట. నేను ఎలా వేసానో మీరు కూడా అలా కుట్టుకోండి. కుట్టుకుంటే ఏమైందంటే కింద లైనింగ్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఇక జాయింట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో పిగలదేగా ఊడదు. ఎందుకంటే లేదంటే ముందుగా మీరు జాయింట్ ఇచ్చేసుకుని కుట్టేసుకుంటే చూసారు కదా అంత ఫినిషింగ్ అంత నీట్గా వచ్చేసిందో. లేదంటే మీరు ముందుగానే జాయింట్కి కుట్టేసుకుని పై కుట్టేయకుండా ఉంటే మాత్రం కన్ఫామ్గా డప్పులు వస్తాం, లేదంటే పిగిలిపోయే అవకాశం ఉంటుంది. టైట్ ఉంటుంది కాబట్టి హ్యాండ్స్ అనేది blouse అనేది టైట్ ఉంటుంది కాబట్టి ఊడిపోద్ది. దాని గురించి నేను ఎలా వేస్తున్నాను పై కుట్టు జాయింట్కి అలాగే పై కుట్టు వేసుకోండి. వేసుకుంటే ఏమైందంటే కింద ఇక లైనింగ్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు లైనింగ్ అనేది పీస్ అనేది blouse పీస్ అనేది పిగలకుండా ఉంటుంది అనమాట. చాలా నీట్గా ఉంటుంది. మీకు చూసారు కదా, చాలా తక్కువ క్లాత్లో మనం blouse అనేది కట్ చేసాం. లాగితే చూసారు కదా, ఇక లైనింగ్ పీస్ అనేది చిరిగిపోతామే కానీ ఇక మనకు ఊడే అవకాశం అయితే ఉండదు. ఇక డబుల్ కుట్టేసుకోండి మొత్తం. చూసారు కదా, రెండు చేతులకు కూడా మనం ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో రెండు హ్యాండ్స్ కూడా మనం ఇక శారీలో హ్యాండ్స్కి మనకు బోర్డర్కి కలిసేలాగా మనం బోర్డర్ అయితే పెట్టేసాం. ఇప్పుడు క్రాస్ పీస్ అనేది తీసుకుంటాను, ఎందుకంటే మనం కలర్ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ పీస్ అయితే మనం పైపింగ్ కోసం తీసుకున్నాను. మా దగ్గర పీస్ ఉంది కాబట్టి తీసుకున్నాను. తీసుకుని థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకుందాం. అంటే నెక్కకి రౌండ్గా మొత్తం ఫ్రంట్ బ్యాక్ థ్రెడ్ పైపింగ్ చేద్దాం. అది ఎలా కూడా చెప్తాను మీకు, సింపుల్ ఈజీగా అయితే చెప్తాను మీకు. చూడండి, లైనింగ్ అయితే ముందుగా నేను ఉల్టా చేద్దాం ముందు మార్క్ చేశాను. ఉల్టా మీద అలాగా పైపింగ్ చేసుకుని ముందుగానే పాదం ఖర్చు పెట్టి నీట్గా థ్రెడ్ పైపింగ్ పక్కన అంచున పడేటట్టు అయితే కుట్టి అయితే వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ కూడా బ్యాక్ పార్ట్ కూడా మొత్తం ఒకసారి మనం పాదం మార్చాం కదా, సింగిల్ పాదం పెట్టేసుకుని మొత్తం ఒకసారి నేను అంటించేస్తున్నాను. చూడండి, కుట్టేసిన తర్వాత చూసారా, చాలా జాగ్రత్తగా అయితే థ్రెడ్ పైపింగ్ అనేది ముందుగా అయితే లైనింగ్ మీద అయితే కుట్టేశాను నేను. అది ఎలా మళ్ళీ కుట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి లైనింగ్ అనేది మధ్యలో, అదే పైపింగ్ అనేది మధ్యలో వచ్చేటట్టు అయితే చూసుకొని జాగ్రత్తగా నీట్గా క్లాత్ ఎక్కడ డొప్పలు లేకుండా ఎక్కువ తక్కువ లేకుండా చూసి జాగ్రత్తగా థ్రెడ్ పైపింగ్ మీద ఎక్కకుండా దారం కుట్టు అంచున పడేటట్టు అయితే టైట్గా రావాలన్నమాట. పైపింగ్ అనేది సన్నగా రావాలి, దానికోసం అంచున బాగా అంచున పడేటట్టు కుట్టు వేసుకోండి. చూడండి, వేసిన తర్వాత రౌండ్గా అలా కట్ చేసుకోండి. ఖర్చు సమానంగా పెట్టి కట్ చేసుకోండి, సన్నగా పెట్టి కట్ చేసిన తర్వాత మొత్తం కాట్లు పెట్టేసుకోండి. అలా మొత్తం దగ్గర దగ్గరగా రౌండ్ దగ్గర కాట్లు పెట్టేసుకోండి. అలాగా పెట్టేసుకుంటే ఏమైందంటే రౌండ్గా కరెక్ట్గా తిరిగిద్ది అనమాట షేప్ అనేది.
చూసారా, తిప్పిన తర్వాత కింద లైనింగ్ అనేది డొప్పలు లేకుండా చాలా జాగ్రత్తగా చూసి నీట్గా సమానంగా వచ్చేలాగా చూసి కుట్టేసుకోండి. అలాగా నేను కుట్టినట్టు సన్నగా పెట్టి అంచున పడాలి కుట్టు కూడా. కాజాల పట్టి ఉక్సులు పట్టి కూడా ఎలా కుట్టాలి కొంతమంది తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తాను. ఎలా కుట్టాలి అనేది కూడా నేను చెప్తాను, చాలా జాగ్రత్త చూడండి. కాజాల పట్టి ఉక్సులు పట్టి కూడా ఎలా కుట్టాలి అనేది నేను చెప్తాను. ఇప్పుడు మనం చూసారు కదా పైపింగ్ అనేది ఇది కూడా సేమ్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కుట్టామో అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా సమానంగా పెట్టేసుకుని నీట్గా కుట్టేసుకోండి. అలాగా నేను కుట్టినట్టయితే కుట్టేసుకోండి, సమానంగా నీట్గా అయితే కట్ చేసుకోండి. ఎక్కువ ఖర్చు పెట్టబాకండి, ఎక్కువ ఖర్చు పెడితే ఏమైందంటే రౌండ్ అనేది తిరగదు షేప్ అనేది. సమానంగా దగ్గరగా పడేటట్టు కుట్టు అంచున పడేలాగా అయితే కుట్టేసుకోండి మీరు. ఇక్కడ దగ్గరగా అయితే కాట్లు మనం దారం కట్ అవ్వకుండా కాట్లు పెట్టేసుకోండి. దారం కట్ అయితే మాత్రం మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇప్పుడు పాదం మార్చేద్దాం. పాదం అయిపోయింది, పాదంతో పని అయిపోయింది. పాదం అయితే మార్చేసాను, డబుల్ పాదం అయితే బిగించేసాను. సమానంగా పెట్టయితే నీట్గా డొప్పలు ఎక్కడ లేకుండా క్లాత్ అనేది నీట్గా వచ్చేలాగా చూసి కుట్టేసుకోండి లైనింగ్ అనేది. చూసారు కదా, కుట్టేసాం. ఫ్రంట్ పార్ట్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు అసలు దాట్స్ కూడా ఏ విధంగా మనం కుట్టాలి పెట్టాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్త చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా మొత్తం లైనింగ్ అనేది ముందుగా కుట్టేద్దాం. కుట్టేసిన తర్వాత మీకు అసలు ఫ్రంట్ పార్ట్కి దాట్స్ ఏ విధంగా పెట్టాలి కుట్టాలి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్త చూడండి.
ఎక్కడ డప్పులు లేకుండా చాలా జాగ్రత్తగా చూసి కుట్టుకోండి. ఎందుకంటే డప్పులు వచ్చినాయంటే మాత్రం blouse తొడుక్కున్నప్పుడు అంటే కొంచెం బాగోదు, డప్పులు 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 కనబడుద్ది. అలా కాకుండా ముందుగానే చూసి చాలా జాగ్రత్తగా డప్పులు లేకుండా నీట్గా సమానంగా వచ్చేటట్టు అయితే చూసి కుట్టేసుకోండి. ఇలాగా నేను కుట్టినట్టయితే కుట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ అనేది మొత్తం ఉంచేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మొత్తం కట్ చేసేద్దాం. కట్ చేసిన తర్వాత చూడండి, ఇదే కొండగట్లు అంటే ఇదే క్లాత్. చూడండి, మనం కటింగ్లో అయితే మీకు చెప్పాను నేను. cutting చూడండి, మీరు చూడకపోతే మీకు అర్థమైంది నేను ఏ విధంగా కట్ చేశాను అనేది. ముందు వీడియోలో నేను cutting పెట్టాను, నెక్స్ట్ వీడియోలో ఇది. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ వచ్చింది, మీరే ముందుకు చూడొచ్చు ఏ వీడియో పెట్టినా సరే. మీ ఇప్పుడు చూశారు కదా, నేను కొండగట్లు అంటే ముందుగా జాయింట్ చేసి కుట్టేశాను. సమానంగా పెట్టి పాదం ఖర్చు పెట్టి కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత చూడండి, పై కుట్టేసండి. మామూలుగా ఏం లేదు, పట్టి మనం ఎలా కుడతాం అలాగే ఇది కూడా పెట్టేసి కుట్టేస్తాం. కుట్టేసిన తర్వాత కొండగట్లు అంటే మనం ఎలా కట్ చేసుకోవాలి కొండగట్లు అనేది ముందు వీడియోలో నేను కట్ చేసి పెట్టాను నేను. అప్పుడు దాంట్లో చూడండి, మీకు అర్థమైంది. లేదంటే డౌట్ ఉంటే అడగండి, నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. చూసారు కదా, అలా కుట్టేసిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట. blouse అనేది కుట్టిన తర్వాత చాలా లుక్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా బాగుంటుంది అనమాట. అలా కుట్టేసుకుంటే మీరు కుట్టేసుకున్న ప్రాబ్లం లేదు, లేదంటే చేతి పని చేసుకోవచ్చు. చేతి పని చేసినా కూడా బాగుంటుంది. నేనైతే కుట్టేసాను. ఇప్పుడు దాట్స్ పెట్టాలంటే పై కుట్టేసుకోండి ఎప్పుడైనా సరే. పై కుట్టేసుకున్న తర్వాత దాట్స్ పెట్టండి. పై కుట్టు లేకుండా దాట్స్ పెడితే ఏంటంటే కింద క్లాత్ అనేది జారిపోయే అవకాశం ఉంటుంది. దాట్స్ అనేది కరెక్ట్గా రాదనమాట. చూసారు కదా నేను ఎలా పెడుతున్నానో, పై కుట్టేసి అలాగా దాట్స్ పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చింది చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది అనమాట. blouse తొడుక్కున్నప్పుడు వెనకాల బ్యాక్ సైడ్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు క్రాస్ బెల్ట్ నేనైతే పాప్లైన్ క్లాత్ ఒకటి స్టిఫ్నెస్ కోసం అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. పాప్లైన్ క్లాత్ ముందుగా అయితే జాయింట్ చేస్తున్నాను మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. అలా ముందుగా కుట్టేసుకోండి, సమానంగా పెట్టేసి కుట్టేసిన తర్వాత కుట్టేసుకోండి మొత్తం కరెక్ట్గా. కుట్టేసిన తర్వాత ఎక్కువ ఎక్స్ట్రా ఉండదు కట్ చేసుకోండి. సమానంగా పెట్టి మనం క్రాస్ బెల్ట్ సమానంగా పెట్టి కట్ చేసాం. ఇప్పుడు పక్కన పెట్టేసాం. లైనింగ్ కూడా ఉందన్నమాట, తర్వాత చూపిస్తాం మీకు ఏ విధంగా కుట్టుకోవాలనేది. ఇప్పుడు చూడండి అసలు ఎలా కుట్టాలి అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు మనం 2.5 పెడుతున్నాము అంటే blouse ని బట్టి కూడా ఉంటుంది, ఎంత కావాలంటే అంత పెట్టేసుకుని చూడండి. స్కేల్ నేను మార్కింగ్ చేస్తాను కదా, రౌండ్ షేప్ అనేది అలా తిరగాలి. తిరగకపోతే మాత్రం చాలామంది పైనుంచి కుడతా ఉంటారు. పైనుంచి కుడతా ఏంటంటే చెస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. పట్టినప్పుడు చాలా ఇబ్బంది అయింది. చూసారు కదా నేను ఎలా కుడుతున్నాను, పై కుట్టు కూడా వేసుకోవాలి. సేమ్ దాట్స్ పెట్టినప్పుడు మనం పై కుట్టు ఎలా వేసాం అట్లా వేసుకున్న తర్వాత చూడండి కొంచెం పీస్ అనేది కట్ చేసి నేను నడుము వైపుకి అయితే తిప్పి కుట్టేశాను. పై కుట్టేసుకుని ఏ దాట్స్ పెట్టినా సరే ఎక్కడ దాకా వస్తా అక్కడ దాకా పై కుట్టేసుకుని నేను ఏ విధంగా దాట్స్ పెడుతున్నానో అలాగే మీరు కూడా దాట్స్ పెట్టేసుకోండి. పై కుట్టేస్తే ఏమైందంటే కింద క్లాత్ జారకుండా నీట్గా వచ్చింది అనమాట. ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఒక పార్ట్ అయితే అయిపోయింది. రెండో పార్ట్ కూడా మీకు చూపిస్తున్నాను. నేనైతే గీను మామూలుగా మార్కింగ్ చేయను అసలు, మీకోసం అయితే నేను మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. చూడండి, స్కేల్ పెట్టి మనం ఏ షేప్ తిప్పుతున్నామో చూసారు కదా, అలా తిరగాలి. కుట్టు అనేది ఆ షేప్ రావాలి. పై కుట్టేసుకుని ముందుగా ఎక్కడ దాకా వస్తుందో కదా పై కుట్టేసుకుని షేప్ అనేది అలా తిరగాలి. నేను ఏ విధంగా గీసానో ఆ విధంగా రౌండ్ షేప్ అనేది అలా తిరగాలి. తిరిగితేనే చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. లేదు చాలామంది వేస్తారు పైనుంచి అలా అలా తిరిగిద్ది, ఈ షేప్ తిరగకుండా పైనుంచి తిరిగిద్ది. తిరిగినప్పుడు చెస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది, ఎదర నొక్కుపోద్ది అన్నమాట చెస్ట్ అనేది. అప్పుడు కరెక్ట్గా కూర్చోదు, బాగోదు కూడా. చెస్ట్ పట్టేస్తుంది చెస్ట్ పట్టేస్తుంది అంటూ ఉంటారు చాలామంది. అది చెస్ట్ లేని వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు, కొంచెం చెస్ట్ ఉన్న వాళ్ళకైతే పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకైతే మంచిగా అయితే నచ్చింది అనుకున్నాను నేను. ఆ విధంగా అయితే డాట్స్ అయితే వేసుకోండి. నేను ఏ విధంగా వేస్తానో ఆ విధంగా కుట్టేసుకోండి. చూసారు కదా, ముందు అయితే మనం క్రాస్ బెల్ట్ పైన పెట్టి కుట్టేస్తున్నాం, కింద పెట్టేసి పైన ఫ్రంట్ పట్టి పెట్టేసాం. డాట్స్ ఖర్చు అనేది నడుము వైపు తిరగాలి. చూసారు కదా, నడుము వైపు తిప్పేటట్టు వేసాం మనం. ఇప్పుడు పై పక్క లైనింగు మనం ఎప్పుడైనా మొదలు పెట్టేటప్పుడు ఉక్సులు పట్టి ఎటు ఉంటే అటు, కాజులు పట్టి ఎటు ఉంటే అటు, అటు నుంచి మొదలు పెట్టండి. ఎందుకంటే కరెక్ట్గా రావాలన్నమాట, లేదంటే తేడా వచ్చేసింది. ఒకటి పైనుంచి వచ్చింది, ఒకటి కింద నుంచి వచ్చింది. అలా వేసుకోండి, నో ప్రాబ్లం. అలా వేసిన తర్వాత రౌండ్గా చుట్టేసేయండి. అలాగా చుట్టేసిన తర్వాత పాదం ఖర్చు పెట్టి అయితే కుట్టేసుకోండి. కింద క్లాత్ పట్టేసిద్ది, చాలా చాలా జాగ్రత్తగా చూసైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటుండే. ఎందుకంటే కింద క్లాత్ పట్టిందంటే మళ్ళీ తిరగదు, మళ్ళీ కూడా తీసుకుని మళ్ళీ కుట్టుకోవాల్సి వచ్చింది. అలా లాగేస్తే ఏమైందంటే తిరిగిపోతే పాదం ఖర్చు పెట్టి మళ్ళీ కుట్టేసుకోండి. ఇప్పుడు ఖర్చు అనేది బయట కనబడదు, ఒక పార్ట్ అయిపోయింది. రెండోది కూడా చూద్దాం. ఇప్పుడు సేమ్ అలాగే ఇది కూడా రౌండ్గా సన్నగా చుట్టేసండి. అలాగా రోల్ చేసేసి పాదం ఖర్చు పెట్టి కుట్టేసింది. ఇది కూడా కింద క్లాత్ మాత్రం జాగ్రత్త చూసి కుట్టుకోండి, పట్టకుండా. కింద క్లాత్ పడితే మాత్రం ఇబ్బంది పడతారు. లాగేస్తే మళ్ళీ వచ్చేసింది. చూసారు వచ్చేసింది. పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి, మళ్ళీ అయిపోయింది. ఇప్పుడు రెండు సమానం చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు రెండు సమానంగా ఉందో చూసుకున్న తర్వాత ఇప్పుడైతే కాజాలు పట్టి అయితే మనం కుడుతున్నాం. అంటే జాయింట్ వచ్చింది, క్లాత్ అయితే తక్కువ ఉంది కాబట్టి రెండు పీసులు కట్ చేసి జాయింట్ వేసాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఇప్పుడు లైనింగ్ పైన పెట్టి అట్లా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇది మనం కాజాల పట్టి కోసం అనమాట. ఇది లైనింగ్ చేసుకోండి, మందం ఉంటుంది, క్లాత్ అనేది జారదు. మనం ఉక్సులు పెట్టినప్పుడు క్లాత్లు అనేది చిరిగిపోయే అవకాశం ఉంటుంది. దాని గురించి అయితే కంపల్సరీగా లైనింగ్ వేసుకోండి. ఇదేమో ఉక్సులు పట్టి, ఇది కూడా డబుల్ వేసుకోవాలి. నా క్లాత్ అయితే తక్కువ ఉంది కాబట్టి ఉండి ఫోల్డ్ చేసి కుట్టేశాను. రెండు సమానంగా ఉన్నాయి లేదు చూసుకోండి, ముందుగా సమానంగా ఉన్నాయి. ఇప్పుడు పైనుంచి వచ్చేది కాజాల పట్టి, అంటే నెక్కగా నుంచి మనం కుట్టేది కాజాల పట్టి, అది గుర్తుపెట్టుకోండి. కింద నుంచి వచ్చేదేమో ఉక్సులు పట్టి అయ్యిద్ది. ఇప్పుడు మనం పైనుంచి కుట్టాం కాబట్టి, నెక్క నుంచి మొదలు పెట్టాం కాబట్టి ఇది కాజాల పట్టి.
అలా ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్ చూసారు కదా మనం ఏ విధంగా కుట్టాము, పైన పక్క కింద పక్క కుట్టేసుకుని డబుల్ కుట్టేసుకుని అలాగా గట్టిగా రఫ్ లాగండి, ఎందుకంటే టైట్గా ఉంటుంది కాబట్టి ఊడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి టైట్గా ఉంటుంది కాబట్టి blouse డబుల్ కుట్లు వేసుకోండి. చూడండి ఇప్పుడు మనం సెంటర్లో ఫిల్ట్ పెడతాం, అలా ఫిల్ట్ పెట్టండి, ఎక్కడ దాట్స్ దగ్గర ఫిల్ట్ పెట్టండి. చూసారు కదా, అలా ఫిల్ట్ పెట్టకపోతే మాత్రం రౌండ్ షేప్ అనేది తిరగదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. చాలామంది చేసే మిస్టేక్ ఇదే, స్ట్రైట్ పెట్టి కుట్టేస్తూ ఉంటారు. దాట్స్ ఉంటుంది కదా మనం పెట్టింది మధ్యలో, దాట్స్ దగ్గర ఏమైందంటే రౌండ్గా తిరగదు, అప్పుడు పట్టేసినట్టు ఉంటుంది, చెస్ట్ కూడా పట్టేసిద్ది. ఇప్పుడు మనం ఏ విధంగా ఫిల్ట్ ఇచ్చాం, ఫిల్ట్ కూడా మనకి వచ్చేయాలి, ఫిల్ట్ ఉండకూడదు మధ్యలో, రౌండ్ షేప్ తిరిగిపోవాలి. చూసారు కదా, అలా రౌండ్ షేప్ లాగా తిరగాలన్నమాట. తిరగకపోతే మనకి చెస్ట్ అనేది పట్టేసిద్ది లేడీస్కి. చూడండి ఆ విధంగా అయితే కుట్టేసుకోండి. అదే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మధ్యలో సెంటర్లో ఫిల్ట్ పెట్టరు. చూసారు కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో ఎంత ఉంటే అంత క్రాస్ బెల్ట్ దగ్గర ఆది blouse పెట్టి ముందుగానే మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ కూడా దాట్స్ ఇచ్చేసాం, ఇక ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ కూడా అలాగా మార్కింగ్ చేసుకోండి. చేసుకుంటే తర్వాత మనం ఎక్కువ తక్కువ వచ్చిందని చెప్పి దాట్స్ పెట్టుకుంటాం, మళ్ళీ కుట్టేసుకుంటాం, అలా ఇబ్బంది పడకుండా ముందుగానే కుట్టేసుకోవచ్చు. ఒకసారి కుట్టేసి పని అయిపోద్ది. చూసారా, షోల్డర్ అనే జాయింట్ అనేది నేను సీదా మీద కుడుతున్నాను. సీదా మీద సన్నగా ఒక పాయింటే ఖర్చు పెట్టుకొని కుట్టుకోండి. కుట్టేసిన తర్వాత అలా తిప్పేస్తే ఏమైందంటే ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోద్ది, బయటికి మనకి ఖర్చు కనబడదు. ఇక ఇప్పుడు పై కుట్టు ఒకటి వేసుకోండి. పై కుట్టు వేసుకుంటే ఏంటంటే అటు ఇటు పద్దాకా జరగకుండా మనకి బయటికి ఖర్చు కనబడకుండా ఉంటుంది అనమాట. చూసారా, నేను ఏ విధంగా తిప్పి కుట్టేస్తానో అట్లా కుట్టేసుకోండి, పాదం ఖర్చు పెట్టేసుకొని. ఇక పైకి మనకి జాయింట్ అనేది కనబడదు, పీసులు అనేది ఊడదు. చూసారా, పై కుట్టు కూడా నేను సన్నగా పైపింగ్ పక్కన పెట్టి కుట్టేశాను. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నాక ఎదర ఫ్రంట్ పార్ట్ వచ్చినప్పుడు ఎదర గుంట రావాలి. గుంట వచ్చేటట్టు చూసుకుని జాగ్రత్తగా మనకి కాటు కాటు కలవాలి. సెంటర్లో పైన కాటు కాటు కలవాలి, ఈ చివరికి వచ్చేపాటు కాటు కాటు కలవాలి, ముందు స్టార్టింగ్లో కూడా కాటు కాటు కలిసేటట్టు అయితే అలా కుట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అన్నమాట blouse అనేది. లేదంటే ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, blouse అయితే మనం మీకు మొత్తం స్టిచ్చింగ్ మొత్తం నేను వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందన్నమాట blouse కూడా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి మర్చిపోకుండా, అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను వీడియో పెట్టినా సరే మీరు ముందుకు చూడవచ్చు. చూసారా, blouse ఎంత అది ఉంటే అంత కరెక్ట్గా పెట్టేసుకుని ఇప్పుడు కాటు కింద కాటు పైన కాటు రెండు కలవాలి. కలిసేటట్టు వచ్చి దాని మీద కుట్టుపడేటట్టు చూసుకోండి. మనం ముందుగానే డీస్ మార్క్ ఇచ్చేసాం కదా, ఆ డీస్ మార్క్ కింద పైన కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని అలా కుట్టేసుకోండి. కుట్టేసుకుంటే మనకి ఇక ఆది blouse తో పని ఉండదు, ఇక నడుముతో కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు మనకు కొలవసరం లేక. చాలామంది ఏం చేస్తారంటే ముందుగా కుట్టేస్తూ ఉంటారు, ఎక్కువ వచ్చిందని ఓడి తీసుకుంటాం, లేదా తక్కువ వచ్చిందని ఓడి తీసుకుంటాం, ఎక్కువ వస్తే దాట్స్ ఎక్కువ పట్టేస్తాం, అలా చేస్తూ ఉంటారు. అలా చేయబాకండి, కరెక్ట్గా దాట్స్ అనేది కరెక్ట్గా ఉండాలి, జాయింట్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఉంటేనే blouse అనేది పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. అలాగే ఒకసారి ఎక్కువ ఉందని చెప్పి ఎక్కువ ఖర్చులు పెట్టేస్తూ ఉంటారు, లేదంటే దాట్స్ పెట్టేస్తూ ఉంటారు. అలా చేయబాకండి. ఎప్పుడైనా సరే cutting కూడా చూడండి. నా cutting చూస్తే మీకు ఎంత దాట్స్ పెట్టుకోవాలి, ఎంత ఎలా కుట్టుకోవాలి అనేది కూడా మీకు తెలిసిద్ది. cutting కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అప్పుడు blouse అనేది సెట్ అయిపోద్ది. చూసారు ఫ్రెండ్స్, blouse అనేది అయిపోయింది. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి మర్చిపోకుండా చూడండి. మనం కొండగట్లు పెట్టాము బ్యాక్ సైడ్, ఆ విధంగా వచ్చింది అనమాట. తొడుక్కున్నప్పుడు లేడీస్కి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, అసలు ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చింది అనమాట. ఓకేనా, blouse అయితే మీకు మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం అసలు ఏమనిపించిందో కూడా ఒకసారి కామెంట్ చేయండి నాకు. మీకు నేర్చుకున్న వాళ్ళకి మంచిగా ఉపయోగపడుద్ది అని చెప్పి నేను వివరంగా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మీకైతే కుట్టి చూపించాను నేను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అంత నీట్గా వచ్చేసిందో. ఓకేనా, శారీలో మనకి ఆడ డిజైన్ కూడా మనకు అంటే బోర్డర్ కూడా కలిసేటట్టు అయితే మనం కుట్టేసాం. రెండు హ్యాండ్స్ కూడా వచ్చేటట్టు పెట్టేసాం. ఓకే ఫ్రెండ్స్, ఇక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం. ఓకేనా.